Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 4వ తేదీ 6వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత అయితే మీకు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో వచ్చేసి మరి ముఖ్యంగా పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ కానివ్వండి, కిలారి కోడలకు సంబంధించిన వీడియోని మీకు అయితే మరొకసారి అయితే తెలియజేస్తున్నాను. మనమైతే ఇక్కడ మనం ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. మన కిలారి జాతి మరి పశు పోషక వ్యాపారస్తులైనటువంటి మీసాల నరసప్పన్న గారి దగ్గర నుంచి మనం ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి ఏనైనా పళ్ళ సైజు ఉన్నాయి ఇవి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు.
రెండు రెండు పళ్ళవా?
మీకు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ప్రస్తుతానికి మార్కెట్లో ఏం చెప్తున్నారు వీటి కాడి రేటు?
1.30 చెప్పాను.
1.30. ఫ్రెండ్స్ మరి వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మరి ఈ వారం దాదాపు ఎన్ని కాడీలు తెచ్చినారు?
6.
6 కాడీలు తెచ్చినారు. మొత్తం పళ్ళ సైజు దూడలేనే? ఏనా ఎద్దులు కూడా తెచ్చినారు?
ఎద్దులే పళ్ళు.
పళ్ళ సైజు దూడలే మొత్తం. మొత్తం అక్కడే కర్ణాటక దూడలే.
కరెంట్ దూరం
రైట్. ఏం సాగింటాయి ఇవి?
సగివే
సాగినాయి కదా, ఎద్దుల బండి గుంటకలు జబర్దస్త్ పోతున్నాయి. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, మరి అన్న నెంబర్ కావాలంటే మన ఛానల్ లింక్లో ఉంటుంది, మరి నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి పళ్ళ సైజు దూడలు అయితే మనకు దాదాపు చాలా అయితే కనిపిస్తున్నాయి మనకు, చూస్తున్నారు కదా. మరి అలానే ఇవి కూడా ఇక్కడ మనకు ఏనా పళ్ళు పళ్ళతో ఉన్నటువంటి మిల్క్ టీత్ కిలారి కనిపిస్తున్నాయి మీకు.
12 లక్షలు.
ఏం చెప్తున్నారు రేటు?
1.10 చెప్పాను.
1.10, 1,10,000. సైనా దూడలు
ఆడమాకు మోపు అంతే.
కాడవాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
పట్లపాడు.
పొట్లపాడు గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగేష్.
మీ నెంబర్ చెప్పు. మీ మొబైల్ నెంబర్ చెప్పు.
నంబర్ అయితే మాకు
మొబైల్ నెంబర్ చెప్పు.
970 52 91 754.
970 52 91 754. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు వస్తున్నాయి.
పండ్లు ఆరు పండ్లు ఉన్నాయి.
రెండు కూడా 6 పళ్ళతో ఉన్నటువంటి మరి
ఒట్లే ఒట్లు కొట్టారు.
పట్టలు కొట్టినారా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఏం చెప్పాడు అబ్బా, అతను ఉన్నాడు ఎక్కడ ఏం తప్ప.
ఈయనవే ఈయనవే
ఏం కాదా, అతను ఆడ పోయాడు.
బయటికి పోయారనా? Right right. Friends మనకి ఇక్కడ అందుబాటులో ఎవరైతే లేరు, మరి యజమాని, మనమైతే ఏం చేయలేము, మరి ముందుకు వెళ్ళిపోదాం.
ఏం చెప్తున్నాను ఇవి రేటు?
75 చెప్పాను.
75,000, 75,000. ఇవేం చెప్పినాను రేటు?
1.30 చెప్పాను.
1.30, 1,30,000. ఇప్పుడు తీసినట్టు కదా అలా.
మేము మంచిని చూసి వచ్చారులే.
అదే అట్లాంటివా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఇవేం చెప్పినారు? ఈ రెండు కాడీలు ఒకరివేనా సపరేట్? ఇవి ఒకరివే కదా.
ఒకరివే.
ఇవేం చెప్పారు?
అవే 95 చెప్పాను.
95,000 చెప్తున్నారు, 95,000. ఇవి ఒకటి 40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు.
ఇవి 1.40 చెప్పాము. 40.
మరి ఏనా పళ్ళు?
పళ్ళు వేయలే, పాలు పళ్ళు.
ఇవి వేయలేదా ఫ్రెండ్స్? మరి బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో ఉన్నాయి రెండు కూడా, పాల పళ్ళతో ఉన్నాయట. మరి చూస్తున్నారు కదా. మరి ఒకవేళ ఎవరైనా రైతులు వచ్చి ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
సింగల్గానే ఇస్తాము.
ఇస్తావా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ ఎమ్మిగనూరు కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు సపరేటా వాళ్ళ అంతా?
ఏ సపరేట్ ఏం లేదు, సపరేట్ ఏం లేదు, అంతా ఒకటే.
సపరేట్ అంత కలిసేనా? రైట్. మీ నెంబర్ చెప్పండి మరి.
63 05 05 37 4002.
63 0 05 37 4002. రైట్.
ఏ గురువన్న, మమ్మల్ని దుడ్లకు అమ్ముతుంటే మమ్మల్ని ఉన్నట్టు పని చేసాను.
అవునా, వస్తానా? ఇదే ఉండ కదా అబ్బా. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నా కడే రేట్ ఇవి?
1.75.
1.75. ఫ్రెండ్స్, రేట్ వచ్చేసి 1,75,000, 1,75,000 చెప్తున్నారు. మరి ఎద్దులు కూడా మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా మీకు. మరి చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి.
ఏం గట్టి పడతావు రాయను కూడా.
భవత నాయకులు భరోసా ఎవరైనా కట్టుకొని చూసి మాట్లాడుకుంటారు.
రెండు పక్కలు పోతాం.
అవునవును. ఎక్కడి నుంచి ఇచ్చారు మరి?
కమ్మలు తిన్నా.
ఫ్రెండ్స్, మరి కమల్దిన గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రామజన గారు. మరి వారి గురించి మీకు అర్థంగా తెలిసిన విషయమే కదా. నెక్స్ట్ అలానే ఈ వారానికి ఇది ఒక్క కాడైనా ఇంకేమైంది ఇచ్చినారు?
ఇంకొక కాడ ఇంటికాడ.
ఇంటి దగ్గర ఉన్నాయి. మార్కెట్కి అయితే ఇది ఒక్క కాడ ఈ వారానికి. మీ నెంబర్ చెప్పండి. అనరాలేదా?
నాకు రాలేదప్ప నాయన.
ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9676232094, 9676232094 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకా డేట్స్ అన్న మాటలు తెలుసుకోవచ్చు. అలాంటి ఫ్రెండ్స్, మరి ఎవరికైనా కావాలంటే కానీ మరి వీటి సింగిల్ సింగిల్ ఇవ్వడానికి మరి సిద్ధంగా ఉంటారు. వాళ్ళకి నచ్చిన రేట్ వస్తే. నెక్స్ట్ అలానే ముందుకు వెళ్ళిపోదాం. తాతగారు, ఈ వారం ఎన్ని కాడీలు తెచ్చినారు?
ఓ ఈ వారము 6 కాడీలు తెచ్చాము.
6 కాడీలు తెచ్చినారు. ప్రస్తుతానికి ఇవేం చెప్పినారు రేటు?
ఇది 1.20 చెప్పాము, 1.5కి అడుగుతారు.
1,05,000 కానీ అడుగుతున్నారు. మీరు మార్కెట్లో రేట్ వచ్చేసి 1,20,000 చెప్తున్నారు.
20 చెప్పాము, 20 చెప్పామా.
అవునవును.
బాగా దింపా ముసలోని, బాగా దింపు.
రెండు రెండు బళ్ళు, రెండు రెండు బళ్ళు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. సాగిన ఎదుడలు ఎద్దుల బండి గుంటకలో జబర్దస్త్ పోతున్నాయి.
గెలిమి
ఇక్కడ మా రామని దింపు.
రైట్. రామన్నను పట్టుకున్నాడు, కొండంత బేరం చేస్తున్నాడు, అంతే
ఉండాలి అందరూ, మనం
మొదలు
కదా ఇంకా. అదే మరి.
అందరూ మొదలు నెలలు ఉన్న వాళ్ళు ఉండాలా.
మంచి గురువు నాన్న శిష్యుడు,
మరి అదే మరి రామంతాత పట్టుకున్నాడు, కొండంత బేరం చేస్తున్నాడు.
మంచి గురువు నా శిష్యుడు. ఇట్లా కిలారా
అట్లంటే అదే అదే, మీరు దళాల్ కార్డు.
మేము అడుగుతుంటాం ఇక్కడ.
రైట్ ఫ్రెండ్స్, మరి అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. 1,05,000 కన్నా అడుగుతున్నారంటే ఇంకా బేరం నడుస్తున్నది. అనా?